రోజు ఇండియా సిల్క్ గ్యాలరీ ఎక్స్పో వారు సత్యసాయి నిగమంలో 16వ తారీఖు సెప్టెంబర్ నుంచి 23వ తారీఖు సెప్టెంబర్ వరకు హ్యాండ్లూమ్ అండ్ ఫ్యాబ్రిక్ ఎగ్జిబిషన్ అనేది ఇక్కడ చేస్తున్నారు. ఎక్కువగా silk mark and handloom mark sarees and fabrics and other dress materials ఇక్కడ దొరుకుతుంది. ఈ 70 స్టాల్స్ మన దేశ స్థాయిలో క్యూరేట్ చేసినటువంటి స్టాల్స్ ఇక్కడ రావడం జరిగింది. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రసిద్ధంగా ఉన్నటువంటి హ్యాండ్లూమ్స్ అన్ని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. పైటని నుంచి మన కాశ్మీరీ క్రేప్స్, అదేవిధంగా బెంగాలీ జమ్దాని, తర్వాత మన రాష్ట్రం నుంచి పోచంపల్లి, గద్వాల్, నారాయణపేట్, అదేవిధంగా ఆంధ్ర నుంచి వెంకటగిరి అండ్ ధర్మవరం, తమిళనాడు నుంచి కంచి, ఇట్లా అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది. మనకి బతుకమ్మ వస్తుంది, దీవాళి వస్తుంది కాబట్టి అందరూ కూడా మహిళలందరూ కూడా వచ్చి కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాను. ఇండియా సిల్క్ గ్యాలరీ ఎక్స్పో వారు క్యూరేట్ చేస్తారు ప్రతి స్టాల్ని కాబట్టి చాలా చక్కటి కొత్త designs and best quality of sarees and other textile ప్రోడక్ట్స్తో ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ ప్రతిసారి తీసుకొస్తారు.
Indian Silk Gallery Expo వారు సెప్టెంబర్ 16th నుంచి సెప్టెంబర్ 23 వరకు ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ ని నిర్వహించారండి. హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ ఇది. ఇక్కడ చాలా మంది చేనేత కార్మికులు వాళ్ళు చాలా వాళ్ళకి ఏవైతే మంచి క్లోత్స్ వాళ్ళు చేశారో అవన్నీ అందుబాటు ధరలో చాలా తక్కువ ధరలో ఇక్కడ ఇస్తున్నారు. వేరే ఎగ్జిబిషన్స్ కి పోలిస్తే శ్రీనివాస్ గారు మెయిన్, ఆయన కూడా ఈ వృత్తికి సంబంధించిన ఆయన కాబట్టి ఆయన వీళ్ళందరినీ ప్రోత్సహించడం కోసమే, అంటే ప్రాఫిట్ మోటివ్ కాకుండా ఎన్నో ఎగ్జిబిషన్స్ హైదరాబాద్ లో జరుగుతూ ఉంటాయి. అవన్నీ ఒక ప్రాఫిట్ మోటివ్ తో ఉంటాయి, అంటే అన్ని అనట్లేదు కొన్ని, కానీ శ్రీనివాస్ గారు మాత్రం వాళ్ళందరినీ చేనేత కార్మికుల్ని ప్రోత్సహించడం కోసం చాలా తక్కువ మినిమలిస్టిక్ మార్జిన్స్ తో చాలా మంచి క్వాలిటీ. ఆయన మీకు తెలిసే ఉంటారు, ఆయన సిల్క్ మార్క్ లో ఇంతకు ముందు ఉన్నారు కాబట్టి ఆయనకు క్వాలిటీ గురించి చాలా బాగా తెలుసు. కాబట్టి ప్రతి ప్రోడక్ట్ ని ఆయన, ఆయన కొడుకు వినయ్ గారు అన్ని పరిశీలించి ఏ ప్రోడక్ట్ అయితే క్వాలిటీ ఉందో అవి మాత్రమే తీసుకొని ఎగ్జిబిషన్ లో పెట్టారు. మామూలుగా మనం బయటికి వెళ్తాము, ఎక్కడైనా చీరలు దొరికితే కొనుక్కుంటాం. ఆడవాళ్ళకి అందరికీ చీరలు ఇష్టం, నాకు కూడా ఇష్టం. ఇప్పుడు నాకు నిజంగా క్వాలిటీలు అన్ని అర్థం కావు, శ్రీనివాస్ గారికి అర్థమైనట్లు. మేము డబ్బులు పెడతాము, ఏదో డిజైనర్ అని కొంటాము, కొన్ని రోజుల తర్వాత అది క్వాలిటీ బాగోదు, పాడైపోతుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం లేదు. ఆయన ఎలా అంటే క్వాలిటీ అన్ని ఆయనే చెక్ చేసి మీకు చాలా తక్కువ ధరలో ఇచ్చారు. కాబట్టి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందాకే నేను వెళ్ళి చూసాను, చాలా తక్కువ ధరలో, అంటే మీరు 10,000 లో, 20,000 లో, ఇంకా తక్కువ ధరలో 5,000 లో కూడా అన్ని రేంజెస్ లో ఆయన పెట్టారు, అన్ని రేంజెస్ అందుబాటులో. ఇప్పుడు దసరా అనేది మనకు తెలంగాణలో చాలా పెద్ద ఫెస్టివల్, బతుకమ్మని మనం చేస్తాం. ఆ తర్వాత దీని తర్వాత దివాళీ వస్తుంది. దివాళీ దసరా అనేది నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు వస్తుందో దసరా, ఎప్పుడు వస్తుందో దివాళీ అని ఎప్పుడు ఎదురు చూసేదాన్ని. ఏ ఫెస్టివల్ కి మనం కొత్త బట్టలు వేసుకున్నా వేసుకోకపోయినా దసరాకు మటుకు ప్రతి ఇంట్లో ప్రతి ఆడామ ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా వేసుకుంటాము. మనకు ఒక ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ కొనుక్కోవాలో, ఎక్కడ కొంచెం డిస్కౌంట్ తక్కువ వస్తుందా అని డిస్కౌంట్ కోసం ఆశపడతాం ప్రతి ఆడవాళ్ళు. కానీ ఇక్కడ డిస్కౌంట్ అనేది అవసరం లేకుండా డిస్కౌంట్ కంటే తక్కువ ధరకి ఈయన మంచి క్లోత్స్ ఇస్తున్నారు. ఇలాంటి వాళ్ళని మనం చేనేత కార్మికుల్ని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే మనం మొత్తం మన భారతదేశంలో అగ్రికల్చర్ తర్వాత నెక్స్ట్ హ్యాండ్లూమ్స్ కాబట్టి మనం మన ఇది internationally we are famous for all this. So మన ఎక్కడి నుంచో ఇప్పుడు మన యూరోప్ లో అవన్నీ కూడా మన వాళ్ళు స్టాల్స్ పెడతా ఉంటే ఎగబడే వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం మన దేశంలో మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేసి మన చీరలు మనం వేసుకోకుంటే ఎట్లా? మనం ప్రతి ఆడవాళ్ళు ఇప్పుడు మన జీన్స్ టీ షర్ట్ వేసుకున్నప్పుడు okay, that comfortable, I don't find anything wrong in that, even I wear. But ఒక చీర కట్టుకున్నాం అనుకో, దాంట్లో ఉండే నిండుతనం, దాంట్లో ఉండే అందం, దాంట్లో ఉండేది ఏది రాదు. ఇప్పుడు అందరూ మొత్తం సారీకి ఇంటర్నేషనల్లీ ఫ్యాన్స్ అందరూ. కాబట్టి ఈ హ్యాండ్లూమ్స్ ని అందరూ అప్రిషియేట్ చేయాలి. ఇప్పుడు అప్రిషియేట్ చేయాలి, మన అందరూ రావాలి. మీరు ఒక చీర కొనుక్కొని రెండు చీరలు కొనుక్కోకపోయినా పర్లేదు, మీరు ఒకసారి వచ్చి చూడండి. Thank you.
మిత్రులకు అందరికీ నమస్కారం అండి. So welcome Indian Silk Gallery. Indian Silk Gallery ఒక బ్రాండ్. మేడం గారు శైలజ రామయ్య గారు, Principal Secretary Handloom and Textile లో చెప్పారు ఇందాక. Indian Silk has become brand అండి, రియల్లీ బ్రాండ్ అన్నమాట. పీపుల్ are waiting అనమాట. లాస్ట్ ఇయర్ నాకు ఒక 5,000 పీపుల్ వచ్చారండి నేను జూలైలో చేసినప్పుడు. It's record breaking. అందుకే మళ్ళీ డిమాండ్ ఉన్నదండి. బతుకమ్మ, మనకి దసరాకి, దివాళీ ఫెస్టివల్స్ కోసం ఎంత డిమాండ్ ఉన్నా మళ్ళీ పెట్టమన్నారు. లక్కీగా మాకు ఈ హాల్ దొరికింది. సో ఈ 16th నుంచి 23rd వరకు హాల్ మాకు దొరికింది కాబట్టి 8 డేస్ ఒక ఫెస్టివల్ మూడ్ గా మేము కూడా నిర్వహించాలని ఇక్కడికి వచ్చాను మీ అందరి ముందునే. సో మీరందరూ వచ్చి మీరు డిఫరెంట్, ఈసారి అయితే డిఫరెంట్ లుక్ ఉన్నదండి. డిఫరెంట్ ఒక 5-6 స్టాల్స్ డిఫరెంట్ గా వచ్చారు. బెనారస్ లో చాలా మంది వచ్చారు, ఎందుకంటే వెడ్డింగ్ సీజన్ వచ్చింది కాబట్టి బెనారస్ లో చాలా డిఫరెంట్ పట్టుకుని వచ్చారు వాళ్ళు. దాని చందేరి, దాని తర్వాత మహేశ్వరి, దాని తర్వాత కంచి పట్టు, మైసూర్ క్రేప్ అన్నది చాలా డిఫరెంట్ గా ఉంటది ఈసారి. అంటే అందరికీ ఆహ్వానం అండి. వచ్చి మా వీవర్స్ ని ప్రోత్సహించమని కోరుకుంటున్నాను అండి. అదే ఇది 70 స్టాల్స్ ఉన్నాయండి, కవరింగ్ ఆల్ the states అండి. Covering all the state, we are not missing anything, covering all the states అన్నమాట. All major clusters up to 23rd వరకు అండి. 8 డేస్ అండి. 23rd is last date అండి. మా వచ్చి మా వీవర్స్ ని ఆదరించమని కోరుకుంటున్నాను.